Hi friends, welcome to my channel. Group 1 main పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్ల మీద తెలంగాణ హైకోర్టు నేడు తుది తీర్పు వెల్లడించింది. మరోసారి పరీక్ష నిర్వహించాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దీనిపై కమిషన్ ఎలా స్పందిస్తుందో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాం. గ్రూప్ 1 వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయని వాటిపై చర్యలు తీసుకోవాలని, పరీక్షలను రద్దు చేసి తిరిగి నిర్వహించాలని కోరుతూ కొంతమంది హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై జూలైలో తీర్పు రిజర్వ్ చేసిన తెలంగాణ హైకోర్టు మంగళవారం నాడు తుది తీర్పు వెల్లడించింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షపై కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మెయిన్స్ మెరిట్ లిస్టును రద్దు చేసింది. మెయిన్స్ పరీక్షా పేపర్లను మళ్లీ రీవాల్యుయేషన్ చేయాలని సూచించింది. రీవాల్యుయేషన్ ఆధారంగా ఫలితాలు వెల్లడించాలని టీజీపీఎస్సీకి ఆదేశాలు కూడా జారీ చేసింది. రీవాల్యుయేషన్ సాధ్యం కాకపోతే పరీక్షలు మళ్లీ నిర్వహించాలని కోర్టు ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అయితే కోర్టు నిర్ణయంపై గ్రూప్ 1 అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎంపిక ప్రక్రియ పూర్తయి మెరిట్ లిస్టు విడుదలకు సిద్ధంగా ఉందని, ఈ సమయంలో మళ్లీ రీవాల్యుయేషన్, పరీక్ష రద్దు వంటి నిర్ణయాల వల్ల నియామక ప్రక్రియ మరింత ఆలస్యం అవుతుందని వారు వాపోతున్నారు. మరి కోర్టు తీర్పుపై టీజీపీఎస్సి ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.